చిన్న cinema which you all supported, but footfalls are weak అని విన్నాను. I wish both the movies commercially థియేటర్లో కూడా sucess అవ్వాలి, but they are gonna be huge hits on other platforms and digital platforms అని నమ్ముతున్నాను. So coming to the team behind this wonderful movie, the captain of the ship Sanjeev Reddy, I really love his work. ఆ రోజు చెప్పాను అండ్ ఈ రోజు చెప్తున్నాను. And his team mates.
Prapthirasthu sucess మీట్కి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నా ధన్యవాదాలు. మీరు ఫస్ట్ నుంచి కూడా మాది చిన్న సినిమా అయినప్పటికీ చాలా బాగా కవర్ చేసి మా మూవీని జనాల్లో తీసుకెళ్ళడానికి చాలా హెల్ప్ చేశారు. సో మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. Thank you so much sir and madams. So మా ఈ sucess మీట్కి విచ్చేసిన జర్నలిస్ట్ ప్రభు గారు, నాగేంద్ర గారు, లగడపాటి శ్రీధర్ గారు, sir thank you so much for gracing the event. ప్రేమ, అణుకువ, శ్రద్ధ, మూడు వర్డ్స్. ఇప్పుడే ఆలోచించి అక్కడ నుంచొని, అంటే అసలు ఏం చెప్పాలి మా సినిమా గురించి. ఇప్పుడు అయిపోయింది, మీ చేతుల్లో పెట్టాం, అంతా బాగుంది. కానీ సంతాన ప్రాప్తిరస్తు గురించి ఈరోజు నేను సమ్మరైజ్ చేయాలంటే ఏం చెప్పాలి అని ఆలోచించాను అనమాట. ఇది నిజంగా మేము మా డైరెక్టర్ గారు ప్రేమతో తీసిన సినిమా. ఆయన రాసుకున్న విధానం కానీ, ఆయన స్క్రిప్ట్ కానీ, మా దావూద్ గారు, కళ్యాణ్ రాఘవ్ గారు, మీరు చూస్తే ఎక్కడైనా ఆ స్క్రిప్ట్లో ఆయన దాని మీద ఉన్న ప్రేమ మీకు ప్రతి సీన్లో, ప్రతి డైలాగ్లో కనిపిస్తుంది.
చాలరా. ఏమొస్తుంది?
అణుకువ.
మీరు డబ్ చెప్పలేదు దానికి ఎందుకు అంటే మీ వాయిస్ మేము ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉన్నాము. సో లాంగ్వేజ్ స్లాంగ్ వల్లనా లేకపోతే దేని వల్ల మీరు డబ్బింగ్ చెప్పడం ఎందుకు అవ్వలేదు?
I think ఈ క్వశ్చన్కి మా డైరెక్టర్ ఆన్సర్ చేస్తే బెటర్ ఏమో.
అంటే తనే ఒకసారి డబ్బింగ్ అంతా అయిపోయిన తర్వాత తను చూసుకున్నారు సినిమా. చూసుకొని తనకే ఎక్కడో అనిపించింది దీనికి అథెంటిక్ తనే బెటర్ అండి అని చెప్పి తనే సజెస్ట్ చేశారు. సో అందుకని ఆ డిసిషన్ తీసుకున్నామండి. Thank you.
Concentration slang మీదకి వెళ్ళకూడదు, స్టోరీ మీద ఉండాలి అనే ఉద్దేశం.
But somehow we felt that అరే చాందిని వాయిస్ కాదు కదా, మాకు అలవాటు అయిపోయింది మూల, అరే కాదు కదా తనే వాయిస్ ఉండుంటే బాగుండని చాలా అనిపించింది అనమాట త్రూ.
నాకు కూడా అనిపించింది, but for the cinema చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. అన్నిటికన్నా మంచిదంటే గ్రేస్ గురించి, యాక్టింగ్ గురించి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. నాకు అది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, నా లాంటి artist, especially as a Telugu actor, ప్రతి సినిమాతో నేను ప్రూవ్ చేసుకోవాలి. కొంతమందికి ఒకటి రెండు సినిమాలు ప్రూవ్ చేసుకుంటే చాలు. నాకు అలా ఎప్పుడూ జరగలేదు. నా మొదటి సినిమా నుంచి ఇప్పటి వరకు ప్రతి సినిమా.
అలాగే ఇక్కడ మీ ఫ్యాన్స్ కూడా జాయిన్ అవుతున్నారు కేక్ కటింగ్కి.